చేతి వంట ఇష్టంగా తింటామంటే చేయడం మానేస్తామా చెప్పండి. మళ్ళీ మా ఆయన బాబా
స్టవ్ మాత్రం అది కాదని చెప్పు.
స్టవ్ మాదే.
ముట్టించారు నాని దీన్ని. అమ్మ పట్టించుకుంది. వచ్చాను కదా అందుకు
నీకు అవి ఇగో నీ పెద్ద కూతురిది, ఇగో నీ చిన్న కూతురిది, ఇగో మీ ఆయనకి, ఇగోండి ఇగో మీ ఆయనవి.
ఇచ్చేయండి, దానికి ఇచ్చేయండి.
అంటే నాకు యాక్సెస్ వచ్చిన మిల్క్ ఇవన్నీ. ఇగోండి టోటల్ డీప్ మొత్తం పట్టేసి గీతక రానని అలర పెడుతుంది, బట్ ఎలాగోకలో తీసుకొని ఈడ్చుకొని వెళ్ళాలి.
నీ ఫీలింగ్ వాళ్ళతో షేర్ చేసుకో అంటున్నాను.
ఇంకా మాటలు లేవనమాట. కళ్ళల్లో నీకు సంతోషం కనిపించట్లేదా? రెక్కలు ఎగురుతున్నాడు. ఫస్ట్ నుంచి లెనీషమ్మకి అయితే ఇంకా మోషన్ అవ్వలేదని. Hi friends, welcome back to our channel. Lead మీద నేను అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నైట్ అంతా చిన్న బాగా అల్లరి పెట్టేసింది అనమాట. ఫుల్ హెడేక్ వచ్చేసింది. సో అందుకోసమే నా ఫేస్ కట్ ఇలా ఉంది. కనుమ రోజు అయితే మాత్రం అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా ఉంటామని, బట్ తప్పదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్. పిల్లలు చిన్న పిల్లలు ఉన్నప్పుడు మాత్రం నిద్ర లేకపోతే ఆటోమేటిక్గా తలనొప్పులు అనేవి వస్తాయన్నమాట. సో మా డాడీ వాళ్ళు వచ్చారు, గీతమ్మని చక్కగా తీసుకెళ్ళిపోయారు మక్కువ వచ్చేసరికి. నేనైతే ఇంకా ఇప్పుడే అదే బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. చల్లదన్నం విత్ మటన్ కర్రీ వండేసాను అనమాట మార్నింగే అని చెప్పేసి ఉల్లిపాయలు అన్నీ రెడీ చేసేసారు వీళ్ళైతే. నేను చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మా అత్తమ్మ గారు తప్పలు ఇస్తున్నారు. యాక్చువల్గా మా ఇంట్లో బిర్యానీ అంతగా నచ్చదు, మా మేము మా కోసమే అది చే చేస్తున్నాం అనమాట. మా అత్తమ్మ మావయ్య గారు అంతగా తినడానికి నచ్చరు, మా అత్తమ్మ గారికి అస్సలు నచ్చదు అనమాట బిర్యానీ. ఈరోజు full day vlog maximum shoot చేయడానికి ట్రై చేస్తా, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి, ఓకే. బావగారు యాక్చువల్గా హ్యాండ్ ఇచ్చారు. యాక్చువల్గా అతను చేస్తాను అన్నారు బిర్యానీ, బట్ అతను స్కిప్ అయ్యారనమాట. నేను చేయను మరి అంటారు. సో అన్ని కోసెస్ వదిలేసాం, మళ్ళీ చేయకపోతే ఏంటని చెప్పేసి నేను చేయను. మా ఆయన ముందే చెప్పారు, నువ్వు నేను చక్కగా పడుకో రెస్ట్ తీసుకో అని చెప్పేసి. పోలండి, మన చేతి వంట ఇష్టంగా తింటామంటే చేయడం మానేస్తామా చెప్పండి. అల్లం వెల్లుల్లి పేస్ట్. సో ఇప్పుడు ఇంకా రైస్ కూడా వేసాను ఫ్రెండ్స్, వాటర్ వేసాను అనమాట. ఉడకాలి కొంచెం, వాటర్ మరిగిన తర్వాత సాల్ట్ టేస్ట్ చూసేస్తే సరిపోతుంది. సో అది మ్యాటర్. ఫైనల్గా వండేసిన ఫ్రెండ్స్, ఇగోండి నేను. సో చూడండి, బగారా రైస్ చేసేసాను అనమాట, బిర్యానీ కాదు. సో ఇందులో క్యారెట్స్ కూడా వేసాం. ఇంకా నేనైతే లంచ్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగానే అనిపించింది నాకైతే మాత్రం. మా అక్క కడుగుదాం. అక్క ఎలా ఉంది?
సూపర్ గుంది, నాకైతే బాగా నచ్చింది.
Thank you. మా బావగారు ఏరే బావగారు ఎలా ఉంది?
ఓసే మీరు చేసినట్టు
నిజంగా చాలా నీట్గా ప్రశాంతంగా ఉంది. కడుపు నింపుగా తినేసాను, నీట్గా ఉంది.
తినేసారు? అబ్బా, ఇప్పుడైతే వీళ్ళు వెళ్ళిపోతారు, కాకపోతే మరి ఉండరు అనమాట.
మరి డ్యూటీ ఉంది కదా.
లేకపోతే ఇంకొక రోజు వీళ్ళతో స్పెండ్ చేసే అవకాశం లేదు మళ్ళీ ఇయర్ వరకు.
వైజాగ్ వచ్చి అన్నీ చేసిందా? వైజాగ్ అన్నీ
ఇంకెక్కడ రేపు వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నాం నర్సీపట్నం.
డైరెక్ట్గా వెళ్ళిపోతారు రేటు.
నర్సీపట్నం.
ఓకే,
సో అది మ్యాటర్ అనమాట. ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నారు వాళ్ళు. ఇంకా మా బావగారు వాళ్ళు అయితే బయలుదేరిపోతున్నారు అనమాట. మా ఆయన దిగబెడతారంట.
నువ్వు వచ్చి
పార్వతీపురం వెళ్తావా? ఓకే ఓకే, పార్వతీపురం వెళ్ళేసి దిగబెట్టేసి వస్తారు మళ్ళీ మా ఆయన.
బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాబాయ్. అలానే షూర్. ఈ రోజు అయితే ముక్కోణం ఫ్రెండ్స్, ఇంకా మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట.
మా అక్క ముక్కు కోసేస్తే కొను.
టెస్ట్ కొంటాడు కానీ ఏడు మాట్లాడుతాను. అమ్మమ్మ గారు కూడా మొత్తం వస్తున్నారు అనమాట.
మంచిదే అయితే ఎంత ఎక్కువ లేదు.
అయితే ఇంకా వెనక్కి సర్దినవన్నీ డిక్కీ ఫిల్ అయిపోతే ఇంక ఇక్కడ మిగిలాయి అనమాట. మామూలుగా లేవు బ్యాగులు అయితే మాత్రము.
ఏదమ్మా తాగవా?
గీతగా అయితే చూడండి, నిన్న వెళ్ళి ఈ రోజు వచ్చింది.
ఇంకోటి ఏది? ఇంకొకటి ఏది?
దాసావా? సరే అయితే ఓకే.
ఏటి తినలేదు.
ఆహా, మళ్ళీ మేము తొందరలో రావాల్సింది ఉంది.
ఛార్జీలు పట్టుకోరమ్మా.
ఆ రోజు కోసం వెయిట్ చేస్తాము.
నీ ఛార్జీలు నీదా?
మా మావయ్య గారు అత్తమ్మ గారు అన్న వరకు అయితే ఇద్దరు కలిసి ఉంటారు అనమాట. అంతేనే. ఫైనల్ గా మేమైతే బయలుదేరిపోము. ఈసారి ఎందుకు ఎంత ఆనందంగా ఉన్నానని అనుకుంటున్నారా? నేనైతే నర్సీపట్నం వెళ్ళిపోతున్నాను ఈ రోజు రాత్రికి, అందుకోసమే నా కళ్ళల్లో ఈ ఆనందం. మా ఆయనకు మాత్రం బాధ, మళ్ళీ నాకు టార్చర్ తగిలిందిరా బాబు, ఇంటికి దీన్ని తీసుకెళ్ళాలని ఒక పక్క బాధ, నెక్స్ట్ ఊరు నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి రెండు బాధలు అనమాట అతనికి. బట్ నాకు మాత్రం ఫుల్ ఎంజాయ్మెంట్, అతను బుర్ర తినడానికి నాకు మళ్ళీ ఒకరు దొరికారు. అలాగే ముక్కనుమ రోజు బయలుదేరిన వాళ్ళు ఎంతమందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడ బస్సులు కానీ మనుషులు కానీ బ్యాగులు పెట్టుకొని ఇంకా ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్ళిపోతారు అనమాట. ఇంకా వాళ్ళవి ఎవరి పనులు వాళ్ళవే అన్నట్టు, ఎవరి బతుకులు వాళ్ళవే.
ఎవరు బతుకు మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు వస్తాయని చూస్తాను.
ఎప్పుడైతే అవునా, ఇంకా అయ్యింది కదా ఈ రోజు.
మరి అంతే, ముక్కల నుంచి మళ్ళీ ఎదురు చూపు అంతే.
మళ్ళీ మూడు వందల అరవై ఐదు రోజులు మళ్ళీ పండక్కి. ఆ పండక్కి నా చిన్న కూతురు నడిచేస్తుంది కదా నాని చిన్న. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. ఈ రోజు మేము స్టార్ట్ అయిపోతున్నాం బుధవారం అని చెప్పేసి. యాక్చువల్గా రేపు వెళ్ళేది ఉంది, బట్ రేపు వెళ్ళకూడదంటే వీళ్ళు పంపించినట్టు బుధవారం వెళ్ళిపోమంటే ఇంకా అంటే వెళ్ళిపోమనలేదు, సాయంకాలం మేము వెళ్ళిపోతాం అనేసాము.
పెద్ద ఫ్యాక్టరీ తీసింది ఇప్పుడు.
అక్కడ చూడండి ఒకసారి ఆగని చూపిస్తాడు ఎంత లగేజ్ ఉందో తెలీదు అసలు.
ఇక స్టవ్ మాదే.
స్టవ్ మాత్రం అది కాదని చెప్పు. స్టవ్ స్టవ్ మాత్రం అది కాదని చెప్పు.
డాడీ ఇది పట్టించు.
కట్టబడి ఒకటి తీసి ఏదో ఒకటి.
ఓకే.
అయితే మూడు పావు అవుతుంది ఇప్పుడు. గంట దా గంట దాటి నుంచి సర్దుతాను కానీ పన్నెండు బ్యాగులు వచ్చాయి పెద్ద ట్రాలీతో సహా. ఉన్ని నెల రోజులకి ఎందుకు ఇన్నోటి వచ్చాయి నాకు అర్థం కావట్లేదు. పట్టుకెళ్తున్నావు, జాగ్రత్తగా పెట్టండి అండి. ఎక్కడ కాకుండా ఇంకా అక్కడి నుంచి వాళ్ళైతే మూటలు కట్టారు ఒక రెండు, అవి ఒకటి ఉన్నాయి లోపల. ఇవన్నీ ఎక్కడ పెడతామో ఏంటో. బట్ ఎలాగోకలా కుక్కీ అండి ఈ రోజుకి. ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్, డిక్కీ ఫుల్ అయిపోయినా కూడా ఇక్కడ చూడండి ఎన్ని సంచులు ఉన్నాయో, బుర్రా పాడైపోతుంది అసలు. సో లగేజ్ అంతా మొత్తం ప్యాక్ చేస్తాం ఫ్రెండ్స్, లోపల అన్నీ పెట్టేసినాం అనమాట.
పాలడొక్కలు వేసాక ఒరే చిన్న పాలడొక్క మొత్తం వేసి
ఫోన్లు పాల్టోకులు ఎన్నో బోల్డ్ ఉన్నాయి.
పువ్వులు రెండు పుంజులు ఉన్నది వేసాను.
పువ్వులు అంటే వేసి అమ్మ
పువ్వులు మొత్తం ఇస్తాం. తీసుకో.
కవర్లు వేసి ఇచ్చేది.
వాళ్ళు ఇచ్చింది
నాకెందుకు కదా ఎవరు ఇచ్చు జన్మ ఇచ్చారు.
ఆమె జన్మ గాజులు ఐస్ క్రీమ్ కానీ పనికి వస్తాయి కదా.
ఏటేదా నోట్లు పట్టుకుని వేటి సంగతి ఏటి ఫ్రెండ్స్, డబ్బులు నోట్లు కట్టలు తెస్తాను మా నాన్న. ఆహా పండగ కట్నం కదా మా ఆయనకి ఇస్తారేమో. అమ్మ నాయన సర్దుతాండి ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అన్నట్టు.
నీ చిన్న కూతురికి ఐదు వందలు
వాళ్ళమ్మ
అమ్మ పట్టుకు నీకు వేస్తాను రేపు పూజ మట్టుగా.
ఇగోండి అప్పుడే పుట్టిన దానికి ఐదు వందలు అట చేతులు ఆడతాండ్రు.
ఎలా చూస్తుంది చూడు, రాలేదు ఇంకా నీకు.
ఏమిటికి
అప్పుడే డబ్బులు ముట్టించారు నాని దీన్ని. అమ్మ పట్టేసుకుంది నాని, ఎలా పట్టేసుకుంది చూడు నీ కూతురు. ఇప్పుడు ఇప్పేసింది.
నీకెంత నీకు
అచ్చా
కాదు, షాంపులు ఏం లేవు కదా ప్యాకెట్.
ఆహా లేవు. దానికి ఐదు వందలు అట, దీనికి ఐదు వందలు.
అది ఏడు ఇగో బొట్టు బొట్టు బొట్టు
నీకు బొట్టు పెట్టి ఇచ్చి
నాకు పెడతారా ఫ్రెండ్స్? నాని దాని చేతిలో డబ్బులు ఉన్నాయి చూడు.
దాని ఏది, దాని బ్యాగు?
బ్యాగా హ్యాండ్ బ్యాగ్ ఏదండి?
ఎవరు? అవును, ఎక్కడెట్టావే నువ్వు పట్టుకెళ్ళారు కదా, మంచం కొందా
మనమే పట్టుకెళ్ళాం నేను, ఆ బ్యాగ్లో అక్కడ ఉంటుందిలే.
ఎవరో వద్దు.
ఎవరైనా చీర కొంగు వాడతారు, నైట్ కొంగు వాడతారు.
నీ డబ్బులు నీ దగ్గర తెచ్చి అలా కింద పడి
ఈ కర్రీ
ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు ఇవి పండగకి వచ్చాను కదా అందుకు పసుపు పడుతుంది.
నీకు అవి ఇగో నీ పెద్ద కూతురిది, దాని డబ్బులు లేదు. ఇగో నీ చిన్న కూతురిది, ఇగో మీ ఆయనకి, ఇగో ఇగో మీ ఆయనవి,
ఇచ్చేయండి, దానికి ఇచ్చేయండి.
ఓకే అమ్మ నాయన ఏంటి నాయన
ఇక మామగారికి
అమ్మకి
నాకు మరి ఇప్పుడు రోజు మళ్ళీ
అక్క
సమస్తం ఇచ్చేసారు ఫ్రెండ్స్.
వస్తాను.
వస్తాను, ఫోన్ వస్తా, ఇప్పుడు ఇస్తాను, నాకు
పది రోజులు పోతే మళ్ళీ వస్తాను. లాస్ట్
నా చూడు నాని నీకే ఎక్కువ ఇచ్చారు కన్న కూతురు కన్నా.
ఆమడలేదు.
అదృష్టవంతుడు అలాగైతే
దాని పనులు చూడ మనం చూసావా?
దాసి
అదే తొందర తొందర ఏం చెప్తాను నన్ను వెళ్ళలేదు.
ఈ పసుపు కవర్లు అయ్యమ్మా.
ఆ కవర్ ఇచ్చి
ఇగో అవును అయిపోయింది.
ఇంకా వాళ్ళు పట్టుకొని వెళ్ళాలి కదా.
మరి పట్టుకున్నా కొత్తగా పెళ్ళి అయితే అలాగే.
అవతల అవతలకి వెళ్ళి.
అప్పుడు స్టార్టింగ్ అయితే అలాగా
ఏ ఇప్పుడేనా వేయకూడదు, వేయకూడదు, నాకే అయినా లేదు.
ఒళ్ళో నేసుకో పట్టు మళ్ళీ పట్టుకుని నేనేస్తాను.
బయటే వంచం
మళ్ళీ లేట్ అయిపోయింది, బయట నేసుకో కవర్ వేసుకుని.
ఆ కవర్
రాయే
ఇప్పుడు లేట్ అయిపోయింది, కవర్ ఎందుకు పెట్టారు నాకు?
అలా
కవర్ బయట వేసుకో.
నువ్వు అన్న జోబులు పెట్టినా
కవర్లో పెట్టేస్తాను, ఏంటైపోయింది?
మంచి పని చేసేది. సో ఇగోండి ఫ్రెండ్స్, నేను ఫిలప్ చేసిన బాటిల్స్ అనమాట. నాకు యాక్సెస్ వచ్చిన మిల్క్ ఇవన్నీ. ఇగోండి టోటల్ డీప్ మొత్తం పట్టేసాయి. అవి కాకుండా ఇవి టోటల్ థర్టీ ఫైవ్ బాటిల్స్ వాళ్ళు నాకు పంపించారనమాట. నేనైతే థర్టీ త్రీ బాటిల్స్ అయితే ఫిల్ చేయగలిగాను. అంటే నాకు ఇంకా నేను క్యాంప్ వెళ్ళిపోయాను కదా, మరి లేను.
టూ బాటిల్స్ అయితే
ఒక టూ బాటిల్స్ అయితే మిగిలిపోయాయి. అక్కడికి వెళ్ళకపోతే మొత్తం ఉండిపోతాను, మిగి అదే ఫిల్అప్ అయిపోతాను. మరి నేను వెంటనే వెళ్ళిపోతున్న వల్ల ఫిల్ చేయలేకపోయాను. బట్ హ్యాపీ, ఎన్నో కొన్ని నా వంతు హెల్ప్ అయితే నేను చేయగలుగుతున్నాను, డొనేట్ చేశాను అనమాట. సో ఇది మ్యాటర్. ఇదైతే వీళ్ళు యాక్చువల్గా ఈ రోజు వచ్చి పికప్ చేసుకోండి అని అంటే మాకు అవ్వదు అన్నారు. సో వాళ్ళు రేపు వస్తున్నారనమాట. బట్ మేము ఈ రోజు వెళ్ళిపోతున్నాం కాబట్టి అన్ని నీట్గా చేసుకొని సర్దేసుకొని వెళ్ళిపోతున్నాం. వాళ్ళు అమ్మ వాళ్ళైతే తర్వాత వాళ్ళకి ఇచ్చేసుకుంటారు అనమాట. అదే మ్యాటర్. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం ఫ్రెండ్స్.
బయట నుంచి వస్తాను దానికి అలా కొనుక్కొని వస్తాను.
లగేజ్ చూస్తాను, ఖాళీ కూడా లేదనమాట. గీతక రానని అలర పెడుతుంది, బట్ ఎలాగోకలో తీసుకొని ఈడ్చుకొని వెళ్ళాలి తప్పదు. ఇదైతే ఏడ్చేస్తుంది, దీనికి కూడా తెలిసిపోయింది అనమాట.
బీచ్కి వెళ్తాం కదా.
బీచ్కి వెళ్తాను నాని.
రా బీచ్కి వెళ్ళు. చూడు తాతి బండి మీద వస్తానన్నారు కదా, నువ్వు వేడొచ్చేటి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కంటికి ఐబ్రోస్ ఏదో పెట్టుకుంది అనమాట కాజులతో. ఎలాగుందో చూడండి, మాకు అస్సలు బాగాలేదు. తుడిచినా ఈ లెనిషా కూడా ఏడ్ చేస్తుంది అనమాట. వస్తాను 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 వస్తాను. సో ఫైనల్గా కార్ అయితే అక్కడ నుంచి స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. అక్కడ షూట్ చేయడానికి అవ్వలేదనమాట, ఎందుకంటే గీతమ్మ బాగా అల్లరి పెట్టేసింది తాత తాత అని. ఒళ్ళో తను పెట్టుకొని దీంతో వీడియో షూట్ చేయడం అవ్వలేదనమాట. ఇప్పుడైతే అమ్మమ్మ గారికి లెనిషాని ఇచ్చేసాను. వస్తారా చూడండి, చూసారా, ఇదే అల్లరి అనమాట. మనం వద్దా మన ఇంటికి వెళ్ళొద్దా? యాక్చువల్గా వెళ్ళిపోతున్నందుకు నాకు కూడా చిన్న సాడ్ ఫీలింగ్ ఉంది. నర్సిపోవద్దు, సీతాపురం పదనని కారు తిప్పు, అలాగేనా? కారు తిప్పి సీతాపురం వెళ్దాం, ఓకేనా? వద్దు పోన్లే వైజాగ్ వెళ్దాం, కారు తిప్పి అలాగే తాత దగ్గరికి వెళ్దాం. ఎలాగే ఏడుస్తుంది అనమాట. ఇంకా మామూలుగా ఉండదు. నర్సి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ ఒక రెండు మూడు గంటల వరకు తను మళ్ళీ మామూలు మనిషి అవ్వదనమాట. అంతవరకు మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
చాకోబార్ కొందమా?
నాకు గీతు నాకొక్కటి, గీతు నాకొక్కటి, గీతు నాకొక్కటి.
చాక్లెట్ ఐస్ క్రీమ్ తింటావా? నో నో నో. ఒకటి కొంటానా? అలా ఒకటి చాక్లెట్ ఐస్ క్రీమ్ కొంటాను.
యాక్చువల్గా వన్ అండ్ హాఫ్ మంత్ ఉన్నాము. ఇంత వేగంగా వెళ్తామని అయితే మాత్రం అనుకోలేదు అనమాట. ముందైతే త్రీ మంత్స్ అలా ఉందామనే ప్లాన్తో వచ్చాను. తర్వాత గీతమ్మ బాగా ఇక్కడ ముద్ద అయిపోయింది, మొండిదైపోయింది. నెక్స్ట్ మా డాడీకి అస్సలు నైట్ ఏం నిద్ర ఉండట్లేదు. నెక్స్ట్ మా ఆయన అక్కడ సింగిల్గా ఒకరు అయిపోయారు. నాకు కూడా ఇంకా అక్కడికే వెళ్ళి అతనితో కలిసే ఉండాలన్నది ఉందనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం మేము. మా మాకు తోడు మా అమ్మమ్మ గారు అయితే వచ్చారనమాట
అవునరా, ఏదేమి
మమ్మల్ని చూసుకోవడానికి అన్నట్టు, ఎందుకంటే ఇద్దరు పిల్లలతో కష్టం అవుతుంది అన్నట్టు.
డాయ్ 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 డాయ్
అగోండి ఏడ్ చేస్తుంది ఆల్రెడీ.
డాయ్ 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 డాయ్.
మాటలు మాత్రం కాదు ఫ్రెండ్స్, ఇద్దరు పిల్లలు.
మీలో ఎంతమంది ఈ పండగకి ఊర్లు వెళ్ళి అత్తవారింటికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయిపోయారు? కింద కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అలాగే one of your best moments ఈ పొంగల్కి మీది ఏంటి అనేది కూడా మాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.
నీ బెస్ట్ మూమెంట్ ఏంటి? నీ బెస్ట్ మూమెంట్ ఏంటి ఈసారి పొంగల్కి?
నా ఇద్దరు కూతుర్లు చక్కగా వెళ్ళి చక్కగా ఆడుకున్నారు ఊర్లో ఇంట్లో.
అదేనా?
The best moment. ఎప్పుడు అల్లరి ఉండేది, బట్ ఈసారి అంత అల్లరి లేదు.
అవును, సీతారాంపురంలో అస్సలు లేదనమాట.
The best time అయితే స్పెండ్ చేసాం.
బాగా ఎక్కువ సేపు ఎక్కువసేపే స్పెండ్ చేసాము, చాలా హ్యాపీగా గడిచింది. నా బెస్ట్ మూమెంట్ కూడా అంతేనే. నేను ఎక్కువ లేని అమ్మతో అయితే మాత్రం చాలా బాగా స్పెండ్ చేశాను అనమాట. అసలు ఇద్దరు పిల్లలతో బాగా జరిగిపోయింది పండగ అయితే మాత్రము. ఏంటమ్మా తీకు తాత చెప్పు, వీడియోలో చెప్పు, రమ్మని చెప్పు, తాత వస్తాడు వీడియో చెప్పు.
తాత వస్తాడు, వాళ్ళు అక్కడ ఐస్ క్రీమ్ కొంటున్నారు.
కళ్ళు కిందకి రాసుకున్నావు తీసినా. సో ఇద్దరు పిల్లలతోనైతే మామూలుగా లేదు ఫ్రెండ్స్, జర్నీ మాత్రం అసలు వదలట్లేదు. ఇద్దరు ఇద్దరు నా దగ్గర కూర్చుంటారంట. అయ్యో సిక్స్ అవుతుంది ఫ్రెండ్స్, ఇంకా మా ఇంటి దగ్గరలోకి వచ్చాం అనమాట. జస్ట్ ఒకసారి తిరిగేస్తే మా ఇల్లు అనేది వచ్చేస్తుంది. సో చాలా హ్యాపీ. గీత ఎక్కడికి వచ్చా? నచ్చిప్ప మన ఇంటికి వచ్చేసా.
కరెక్ట్గా ఆరులోపు వచ్చేస్తాను అనుకున్నా.
ఆరుకి వచ్చేసా, కరెక్ట్గా సిక్స్ అయింది, బాగానే వచ్చేసాము. ఇంకా ఇంకా ఇంటికైతే వచ్చేసినాం ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత. After one and half month మళ్ళీ నా ఇంట్లో నేను అడుగు పెడుతున్నా. మా ఆయన అయితే ఇంకా వెయిటింగ్, దిష్టి తీస్తారు.
దిష్టి తీస్తావా నానమ్మా? దిష్టి తీస్తావా?
చాలా నీట్గా ఉంది, ఎందుకంటే డైలీ లక్ష్మి వచ్చి వత్తడం గట్రా చేస్తుంది కాబట్టి ఇల్లు చాలా బాగుంది. ఇంకా లెనీషన్ అయితే అక్కడ వేసాను, అలా ఉంది. ఇది మ్యాటర్ అనమాట. ఏంటని అంటాను
అదే చాలా రోజుల తర్వాత నీ ఇంటికి వచ్చావు కదా, నీ ఫీలింగ్ వాళ్ళతో షేర్ చేసుకో అంటున్నాను.
ఇంకా మాటలు లేవనమాట. కళ్ళల్లో నీకు సంతోషం కనిపించట్లేదా? రెక్కలు వచ్చి ఎగురుతున్నట్టుగా ఉందనమాట.
ఇన్ని రోజులు ఒక జైల్లో పడేసిన బందీఖానాలా తయారైందన్న ఫీలింగ్లో ఉందన్నమాట.
నిజంగా ఎంత వ్యాంగ్ వస్తానో మా ఆయన దగ్గరికి వచ్చి మా మా నలుగురం కలిసి ఎలా ఉంటామన్నదే నాకు.
మెయిన్ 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 రీజన్ నేను చెప్పిన, రోజు నేను ఒక్కదాన్నే టార్చర్ అనుభవిస్తా ఉన్నాను. ఏది కష్టమైన సుఖమైన భర్తతోటే పంచుకోవాలి కదా, నేను ఒక్కదాన్ని ఎందుకు అనుభవించాలి? అదే మా ఇంటికి వెళ్ళిపోయాను అనుకో, వీళ్ళిద్దరు బాధలు మా ఆయన కూడా పడతాడు, ఆయనతో నేను పంచుకుంటే నాకు హ్యాపీగా ఉంటుంది అన్న రీజన్తో వచ్చింది ఫస్ట్ రీజన్.
చిన్న అలా అనుకుంటున్నావు, చిన్న అలా అనుకుంటున్నావా నువ్వు నిజంగా?
నీ మెయిన్ నీ మనసులో ఉన్నది మాత్రమే అదే.
అచ్చి అలా ఏం లేదు ఫ్రెండ్స్, బట్ అతనితో ఉండడం ఇష్టం కాబట్టి వచ్చేసా. ఆ ఫీలింగ్ అయితే నేను రాను, నన్ను నిన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం ఉండదు అనమాట. నువ్వు బాగుండడం నాకు కావాలి.
బట్ అంతే కదండి, ఇద్దరం నలుగురం కలిసి ఉంటే ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుంది. అందుకోసం వచ్చేసాను అనమాట. సో ఈ నైట్కి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా నైట్కి ఫుడ్ ప్రిపరేషన్ ఉంది, ఏం చేస్తాం. సో ఇంకా టిఫిన్ అయితే చేసేసాం ఫ్రెండ్స్. మా ఆయన అయితే ఇడ్లీ తీసుకొచ్చారనమాట. ఇప్పుడు ఇంకా చేసే ఓపిక లేక చక్కగా తినేసాం. అగోండి వినీషాకి పాలు పడుతున్నారనమాట ఎక్స్ప్రెస్ చేసేస్తే. ఇక్కడైతే నీట్గా సర్దుకున్నాను నేను. ఇంకా వచ్చిన వెంటనే పాప బట్టలు పాపకి పెట్టేసుకున్నాను, ఇంకా నా బట్టలు కూడా సర్దేశాను అనమాట. ఇంకా గీత అమ్మవి ఉన్నాయి, సర్దలేదు, సర్దాలి, రేపు సర్దుతాను. సెల్ వేయాలా
అది కూడా చెప్పు.
ఏంటి
టూ డేస్ నుంచి
టూ డేస్
బాగా మో
డేస్ నుంచి లెనీషమ్మకి అయితే ఇంకా మోషన్ అవ్వలేదనమాట. బాగా ఇబ్బంది పడింది. మేమైతే ఏమైపోయింది ఏమైపోయింది అనుకున్నాం. గూగుల్లో కొడితే పర్లేదు ఒక్కొక్కసారి అలా అవుతుంది పిల్లలకి అని చెప్పారనమాట. మేమైతే చాలా ప్రయత్నాలు చేసాం. అంటే పటికి పంచదార నీళ్ళు ఒకటే పెట్టామన్నమాట. నెక్స్ట్ కడుపుకి ఆముదం రాసి కిందకి అలా మసాజ్ చేసామన్నమాట. అయితే అవుతుంది అని అన్నారని చెప్పేసి, బట్ అలా కూడా అవ్వలేదు. ఈ రోజు అయితే అయ్యింది టూ అండ్ టూ డేస్కి కరెక్ట్గా. సో కొంచెం ఇప్పుడు ఫ్రీగా ఉందనమాట. మోషన్కి ఆ గ్యాస్ వచ్చినప్పుడు మాత్రం బాగా ఇబ్బంది పడేది. మాకు హాస్పిటల్కి తీసుకెళ్దాం అనుకునేసరికి ఇంకా అయిపోయింది అనమాట. సో హ్యాపీ. పిల్లలు బుల్లెళ్ళకపోయినా చిచ్చెళ్ళకపోయినా కూడా బాధపడతాము. అలా అది వెళ్ళేసరికి మా మాత్రం ఏదో సాధించినట్టు ఫీల్ అవుతాం అనమాట.
గేమ్ వస్తుంది.
అలా ఉంటుంది. ఇది చూసారా, మెయిన్ ఇది అల్లరి, ఇది ఒక్కదాయి అంటే చాలు తెలుసా మాకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తాను. ఓకేనా, బాయ్, thank you.